జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో పోలీస్ మహిళా సిబ్బంది బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బతుకమ్మ పాటలకు అనుగుణంగా నృత్యాలు చేశారు. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ సంబరాలు కొనసాగించారు. బతుకమ్మ పాటలతో పోలీస్ ప్రధాన కార్య ఆవరణ అంతా పండుగ వాతావరణం సంతరించుకుంది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు వారికి తెలియజేశారు.
కాదా? మళ్ళీ లేట్ అవుతుంది.
రాజిరెడ్డి ఆ రాజిరెడ్డి దగ్గరికి పోయి బయట క్యాప్ తీసుకుంటే.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె. అంతుల పువ్వుల పల్లకి మా తల్లికి, మా చేతుల్లో నిండిన జాబిల్లికి, పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. పసిడి
బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే. తంగేడు పూలతోని, తంగేడు పూలతోని.
కొత్త బట్టలు కాని పోపు డబ్బాలోని పైసలే తీసిండు ఓ అయ్యా. అనుమానాల చేతి మట్టి గాజుల గీయ కళ్ళ గురికి దుర్గమో అవ్వ. బతుకమ్మ అంటేనే బంధాల వంతేనా, ఆడబిడ్డల్ని చేర్చనే.
పాప పాదం చూడు ఓ రాస గుమ్మడి, పాట విను ఆడబట్టి ఓ రాస గుమ్మడి, డప్పు మోత మోగుతుంటే ఓ రాస గుమ్మడి, జడు ఓ రాస గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాస గుమ్మడి, మూడు కాళ్ళ ముసలోళ్ళు ఓ రాస గుమ్మడి.
జరగాలి, కమాన్, ముందుకు జరగాలి. అక్కడ ఇంకా గ్యాప్ ప్లీజ్ అందరూ జాయిన్ కావాలి, లేడీస్ అందరూ కూడా జాయిన్ కావాలి.
మమ్ము చల్లంగా చూసి దీవించ తల్లి గౌరమ్మ, మా చప్పట్ల డప్పులు నీకే. రంగు రంగుల పువ్వులే తెచ్చిరి, వాడ మేడల్లో నిండే వస్తే ఆడబిడ్డల పండుగ వచ్చెనే. పసుపు గంధం బొట్టు పెట్టు, పల్లె పల్లె మెరిసేటట్టు, చిన్న పెద్ద అంత కలిసేటట్టు, బతుకమ్మ ఇంటికొచ్చినట్టు. ఆ గుమ్మడి పువ్వులు తంగేడు ఆకులు పూల చవంతి బంతి పువ్వులు పెద్దల మస ఆడబిడ్డలకు పెద్ద పండుగని ముందు వసేమో పెద్ద పండుగ.
మరికొద్ది క్షణాల్లో మన kind officer Shri Ashok Kumar I P S గారు మరికొద్ది క్షణంలో. సో సీక్వెన్స్లో సీక్వెన్స్లో కూర్చోండి అందరు కూడా, మేక్ ఏ సీక్వెన్స్.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరూ పోలీస్ సిబ్బంది సిబ్బందులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ అందరి పిల్లలు అందరికీ చాలా చాలా thanks. ఇక్కడ మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి దీనికి సక్సెస్ఫుల్ చేస్తున్నారు. సో ఆ, ఈ బతుకమ్మ సెలబ్రేషన్ ఈరోజు మనం డిపిఓలో సెలబ్రేట్ చేస్తున్నాం. ఆ, పోయిన సంవత్సరాలు కూడా మనం ఇట్లా ఇదే ఉత్సాహంతో ఆ, మనం సెలబ్రేట్ చేసాం. ఈసారి కొంచెం వర్షం వల్ల కొంచెం ఆ, ఈ ఉత్సాహం అండ్ నంబర్ ఆఫ్ పీపుల్ కూడా తగ్గినాయి. బట్ ఇప్పుడు తక్కువ నెంబర్తోనే మనం అదే ఉత్సాహం, అదే వైబ్రేషన్ చూపించాలా మళ్ళీ. సో అందరు మీరు బిజీ ఉన్నా ఉన్నారు అప్పుడు కూడా మీరు ఇక్కడ వచ్చారు. దీనికోసం చాలా చాలా దీనికి చాలా చాలా ధన్యవాదాలు. So I thank you all the officer who have made it successful. I thank R A M Q for arranging everything, arranging the whole program once again. And మీ అందరి కోసం ఒకటి ఇది కాంపిటీషన్ ప్రోగ్రామ్ కూడా మనం అరేంజ్ చేసాం. దీంట్లో అందరూ మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. So first, second, third prize కూడా మన తరఫు నుంచి ఉన్నాయి. సో దీనికి కమిటీలో ఒకటి ఏఓ మేడం ఉంది అండ్ మన ఎస్బిడిఎస్పి అండ్ dsc Jagtial ఉన్నారు. సో వాళ్ళు చూస్ చేస్తారు which will be the first, second, third. ఆ తర్వాత పురస్కారం కూడా ఇవ్వడం జరుగుతుంది. So I once again thanks and అందరికీ Jagtial పోలీస్ తరఫు నుంచి happy Bathukamma and heavy happy Navaratri. Thank you.